హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు city market Surat Bombay discount store నుంచి బ్యూటిఫుల్ సారీస్ కలెక్షన్. అండ్ ఈ సారీస్కి ఈ ప్రైజెస్ అన్బిలీవబుల్ అనమాట. విత్ మనకు వచ్చేసరికి ఏంటంటే మన ఛానల్లో మనం రెగ్యులర్గా సారీస్ వీడియోస్ ఎన్నో అప్లోడ్ చేస్తుంటాం కదా. అయితే ఇందులో అప్లోడ్ చేసిన ఈ రోజు వీడియోలో మొత్తం కొత్త రకం చీరలండి, కొత్త రకం చీరలు అండ్ హెవీ క్వాలిటీ. అలానే సూరత్ బాంబే ప్రైజెస్ అంటే ఇంక నేను ప్రత్యేకంగా మనకి చెప్పేది ఏం లేదు, ఎందుకంటే ప్రైజెస్ అండర్ కాస్ట్లోనే ఉంటాయి. అండ్ మీకు ఈజీగా ప్రతి చీర అమ్మితే, కూర్చొని అమ్మి డిమాండెడ్గా అమ్మినా కూడా రెండు వందల రూపాయలు మీకు లాభం అయితే వస్తుంది. అలాంటి కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా అండి కలెక్షన్ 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 కలెక్షన్. అటు డైలీ వేర్లా, ఇటు ఫ్యాన్సీలా, ఇటు మనకి పార్టీ వేర్, అటు పట్టు చీరలు, అటు మనకి డై అంటే రోజువారీ కలెక్షన్, అలాంటి రోజువారీగా మనం చీరలు వాడుకున్న సిల్క్ చీరలు అవి కూడా అన్నీ కూడా మనకి super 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 collection అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎంత నేను చెప్పినా, ఎంత వీడియో చూపించినా నేను షేర్ చేసే కలెక్షన్ మాత్రం జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే, వన్ పర్సెంట్ మాత్రం నేను వీడియోలో చూపించగలుగుతా. కానీ ఈరోజు మాత్రం సూపర్ కలెక్షన్ అండి. కలర్ చార్ట్స్ కూడా ఈరోజు చాలా పర్పుల్లో కానీ, వైట్లో కానీ, అలా మనకి బ్లాక్ అండ్ రెడ్లో కానీ చాలా కలెక్షన్ అనేది ఉంది. లైట్ వెయిట్ మనకి వర్క్ బ్లౌజులు కూడా చాలా ఉన్నాయండి. బయట ఎక్కడైనా ఎయిట్ ఫిఫ్టీలో నైన్ హండ్రెడ్లు అమ్మేవి మన దగ్గరికి వచ్చేసాయంటే ఐదు వందలు, ఐదు వందల యాభైలు ఇలానే ఉంటాయి అన్నమాట. బయటకి మనకి అంత తేడా ఉంటుంది. సిటీ మార్కెట్ షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు సెట్ వైజ్ తీసుకోవాలి. వీడియో చూద్దాము.
లో మన ఫస్ట్ కలెక్షన్ అంటే మనకి వచ్చరికి హెవీ హెవీ షిఫాన్ విత్ మనకి బాందిని డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అన్నమాట. సో మంచి షేడెడ్ విత్ మనకంతా కూడా ఇట్లా మనకంతా కూడా జెరీ లైన్స్ అయితే వస్తాయి. అంటే మనకి విస్కస్ జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చరికి పళ్ళు అండ్ రిమైనింగ్ మనకి సారీ డిజైన్ విత్ మనకి లైట్ వెయిట్ బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంటుంది. బాందిని చూడండి, ఇప్పటివరకు ఇంత హైలైటెడ్ గా మీకైతే వచ్చి ఉండదు. ఇది మళ్ళీ మీకు ప్రైస్ కూడా చెప్తాను. శ్రావణ మాసం సేల్ జరుగుతుంది. ఆ సేల్లో మీకు వచ్చేసరికి ఇంకా లో ప్రైస్ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం. ఇంకా బ్లౌజ్ చూడలేదు మనము. శారీ స్టార్టింగ్ నుంచి మనకి ఇదే ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో బ్లౌజ్ వేస్తున్నాం, సర్ప్రైజ్ చూడండి. వైట్ మీద మనకి ఇన్నర్ లైన్స్ వచ్చి అండ్ సారీ మనకి మెజంతా కలర్ కాబట్టి అదే కలర్ తో మనకి అంతా కూడా కలంకారీ లతల వీవింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి బ్లూ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి చెర్రీ పింక్, అలానే మనకి వచ్చరికి జామకాయ గ్రీను అండ్ మనకి maroon red and next one వచ్చేసరికి వావ్ గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి Krishna blue colour and one more వచ్చేసరికి మనకి royal blue colour. And colours అయితే సూపర్ అంటే సూపర్, ఎనిమిది రంగులు అనమాట. ఎంత బాగుంది కదా. With price two forty, two fifty. కానీ మనం శ్రావణ మాసం స్పెషల్ సేల్గా పది రూపాయలు తగ్గించి టూ ఫార్టీకి అయితే ఇస్తున్నాము. Two forty into eight pieces అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చరికి స్కై బ్లూ విత్ మనకి పింక్ బార్డర్ అనమాట. సో బార్డర్ మీద డిజైన్ చూసారు కదా, మనకి వచ్చేసరికి అంతా కూడా బర్డ్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి సారీ పళ్ళు అనమాట. అండ్ మనకి డిజైన్ ఓవరాల్ గా లుక్ అయితే ఇదండి, పళ్ళు లుక్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనం సారీ అయితే చూద్దాం.
మంచి border pattern, very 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 nice అండి. ఇందులో కూడా బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది మనకి వచ్చరికి పుష్ప పట్టు అండ్ మనకి టూ అండ్ కొత్తగా వచ్చిన డిజైన్స్ అనమాట. విత్ మనకంతా కూడా silver, complete silver silver silver. And ఇప్పుడు దాకా ఈ డిజైన్ అయితే రాలేదు. విత్ మీకు అంటే నేను బ్లౌజ్ కూడా చూపిస్తా. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ సారీ డిజైన్ చూడండి, very very beautiful, nice. And material కూడా చాలా షైనింగ్ గా ఉంది. అండ్ ఇప్పుడైతే బ్లౌజ్ బ్లౌజ్ మీద మనకి చూసారు కదా, అంతా కూడా సిల్వర్ తో మనకి మంచి లతల డిజైన్ అయితే వచ్చింది. స్కై బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇందులో రిమైనింగ్ కలర్స్ చిలక పచ్చ అండ్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలర్ కి కనకాంబరం షేడ్ అండి. నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్ కి వచ్చేసరికి చెర్రీ రెడ్, అలానే మనకి యాష్ కలర్ కి వచ్చేసరికి yellow colour, and one more వచ్చేసరికి బాటిల్ అంటే ఎల్లోకి వచ్చేసరికి మనకి రెడ్ కలరు, ఇది వచ్చేసరికి వైలెట్ కి వచ్చేసరికి మనకి ఎల్లో కలరు, కనకాంబరం షేడ్కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇది ప్రైస్ మూడు వందల అరవై ఉండే, కానీ శ్రావణ మాసం స్పెషల్ మీకు ఇస్తున్నాము మూడు వందల యాభై ఇంటూ ఎయిట్ పీసెస్. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ జార్జెట్ మీద లెహరియా లైన్స్ అనమాట. సో ఇది బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎంత హెవీగా ఉందో. అంతా కూడా మనకి వచ్చరికి ఇట్లా టాజిల్స్, ఇలా టాజిల్స్ అయితే మనకి డిఫరెంట్ మనకి కుచ్చులాగా అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి లెహరియా లైన్స్ నావీ బ్లూ కలర్ కి వైట్ ప్యాటర్న్. ఇది మీకు సారీ అనేది నేను లాంగ్ లుకింగ్ చూపిస్తా, లెహరియా కాబట్టి మీకు ఇలా కొంచెం లుకింగ్ అనేది లాంగ్ లుకింగ్కే బాగుంటుంది. ఇందులో కూడా మనకి వచ్చరికి బ్లౌజ్ చాలా స్పెషల్ అయితే ఉంటుందన్నమాట. Very nice, pure pure heavy heavy georgette అండి. ఇది వచ్చేసరికి వైట్ అండ్ మనకి చికెన్ కారీ వర్క్ విత్ మనకి వచ్చేసరికి సీక్వెన్స్. సారీ మీద అంటే బ్లౌజ్ మీద అంతా కూడా మనకి సీక్వెన్స్ అనేది వచ్చింది. ఇవి రఫెల్స్ పెట్టి కుట్టిస్తే చాలా బాగుంటుందండి. విత్ మనకి ఇవన్నీ కూడా ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. అండ్ నావీ బ్లూ చూసారు కదా, ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి ద్రాక్ష colour, maroon red, red colour, green colour, Krishna blue colour. Overall గా మనకు వచ్చేసరికి ఫైవ్ కలర్స్ ఏనన్ను. సో ఇందులో మనకి సిక్స్త్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి, రెడ్ కలరు, పింక్, రెడ్, అలానే మనకి కృష్ణ బ్లూ, అలానే మనకి bottle green and wine colour, navy blue colour. Overall గా మనకి వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇది మనం ఇస్తున్న శ్రావణ మాసం స్పెషల్ ప్రైస్ మూడు వందల తొంభై రూపాయలు ఇంటూ సిక్స్ అయితే, కానీ మనం పది రూపాయలు తగ్గించి మూడు వందల ఎనభై ఇంటూ సిక్స్ అండి. మిస్ చేసుకోవద్దండి, మంచి లాభాలు తీయచ్చు. ఐదు వందల యాభై అలా సేల్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Next collection plain saris and ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి అండ్ అసలు స్టాక్ అయిపోతూనే ఉందండి. కింద మనకంతా కూడా cut border and chain stitch అయితే వస్తుంది. కలర్ కాంట్రాస్ట్ థ్రెడ్ యూజ్ చేస్తారు. మంచి బాటిల్ గ్రీన్ అండి, వెరీ డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఇదంతా కూడా మనకి సారీ ఆల్ ఓవర్ మనకి హెవీ జార్జెట్, అది హెవీ జార్జెట్ మీద మనకి ప్లెయినే వస్తుంది. ఇందులో కల్లా మనకి స్పెషల్ వచ్చేసరికి బ్లౌజ్ అండి, విత్ మనకి కలర్ చార్ట్ అనమాట. ఇది మనకి ఓవరాల్ లుక్ ఇట్లా ఉంటుంది.
Very very nice. ఇప్పుడు మనం బ్లౌజ్ చూద్దాము, అలానే రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాము. ఇవి కూడా బాగా ట్రెండింగ్ ఉంది, బాగా డిమాండెడ్గా అయితే జరుగుతుంది. మనకు వస్తుంది ఇప్పుడు స్పెషల్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూడండి, మనకి ఆల్మోస్ట్ వెడల్పు వన్ మీటర్ అయితే వచ్చింది. విత్ మనకి బోర్డర్ అంతా కూడా మంచి ఫ్లవర్ వీవింగ్ వచ్చి ఫ్లవర్ వీవింగ్ చుట్టూతో మనకి థ్రెడ్ వరకు అండ్ మనకి వచ్చరికి ఇలా కట్ బోర్డర్ లాగా ఇచ్చేసి మళ్ళీ లోపలంతా సీక్వెన్స్ తో ఫిల్ చేశారు. ఇదంతా కూడా బార్డర్ అనమాట. అక్కడక్కడ కూడా మనకి బ్రాడ్ కలర్ లోనే ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. విత్ ఇప్పుడు colour chart henna green colour, navy blue shade, Krishna blue colour, wine, maroon red. ఓవరాల్గా మనకు వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై, కానీ మనం ఇస్తున్నాము శ్రావణ మాసం స్పెషల్ మూడు వందల ఎనభై ఇంటూ సిక్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. బ్లౌజ్ అపీరెన్స్ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసరికి బ్లౌజ్ అపీరెన్స్ అనేది చాలా గ్రాండ్గా చాలా గ్లేజింగ్తో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అనమాట. అండ్ ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగ్ మనకి థ్రెడ్ అయితే వస్తుంది. ఇది చూడండి, మనకి అంతా కూడా వీవింగ్ అయితే వచ్చి విత్ మనకి అంతా కూడా గోల్డ్ స్టోన్ వస్తుంది. అండ్ టాజిల్స్ అయితే భలే డిఫరెంట్ గా ఉంటాయండి, చాలా బాగుంది. సరి అంటే సారీ అంతా కూడా మనకి లక్ష బుట్టా స్టైల్లో మొత్తం అంతా కూడా బ్రాసో వీవింగ్ అయితే వచ్చిందనమాట. Really really nice. మనకి మొత్తం ఇంకా స్టోన్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. అయితే ఇందులో మనకి వచ్చేసరికి ఏంటంటే మనకి స్పెషల్ అనేది వర్క్ బ్లౌజ్ అనమాట. ఆ వర్క్ బ్లౌజ్ ఏంటనేది మనమైతే చూద్దాము. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పక్కా కాంట్రాస్ట్ మెరూన్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి కట్ బార్డర్ విత్ మనకి బార్డర్ వరకు, అలానే మనకి హ్యాండ్స్ అంతా కూడా మనకి గోల్డ్ సీక్వెన్స్, అక్కడక్కడ మనకైతే ఇలా బుట్టా అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి అంటే పప్పాయ కలర్ కి మనకి మెరూన్ అనమాట. ఇందులో మనకి కలర్స్ వచ్చేసరికి మంచి రేడియం గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ గ్రీన్ కలర్, అలానే మనకి grey with navy blue shade, అలానే మనకి pink with maroon red, Lux green colour కి మనకి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి డార్క్ గులాం పింక్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ అనమాట. Wow, overall six colours super అండి, సూపర్ సూపర్ సూపర్. అండ్ ఇప్పుడు ప్రైస్ చూద్దాం. ఐదు వందల నలభై అయితే మనం శ్రావణ మాసం సేల్లో ఇస్తున్నాం కేవలం ఐదు వందల ముప్పై, ఐదు వందల ముప్పై ఇంటూ సిక్స్ అండి. కానీ మీరు కనుక ఒకటి గమనిస్తే ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. వావ్, సూపర్ కదా, ఎవ్రీ కలర్ అదిరిపోయింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూడండి. మన next collection heavy georgette with మనకంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేవ్ డిజైన్ అనమాట. విత్ మీకు బార్డర్ చూపిస్తాను చూడండి. మంచి లేస్ మీద మనకి ఫుల్ మగ్గం వరకు చేసిన మనకి బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ బార్డర్ మనకి ఫోర్ సైడ్స్ ఉంటుంది. ఓకే, మంచి డార్క్ పర్పుల్ మీద అనమాట. వైట్ మీద మనకి అంతా కూడా పర్పుల్ వేవ్స్ ఇదంతా కూడా. సో బ్లౌజ్ చూద్దాం, చాలా స్పెషల్గా అయితే ఉంటుందండి. Very nice heavy quality with మనకి వచ్చేసరికి అన్ని కొలతలు కూడా ఎక్కువ వస్తాయి బ్లౌజ్ అనమాట.
Okay, and border pattern పట్టు బుట్ట విత్ మనకి బ్లౌజ్ అంతా కూడా సిల్వర్తో మనకి అంతా కూడా బుట్ట అయితే వచ్చింది. ఓకే, అండ్ రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాం. ఇలాంటివన్నీ కూడా అసలు ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఎబోనే కానీ సెవెన్ ఫిఫ్టీ బిలో అన్న మాట అయితే లేదండి ఆన్లైన్లో. కానీ మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి శ్రావణ మాసం స్పెషల్ సేల్లో స్పెషల్ ప్రైస్ అయితే ఉంది. Violet, black colour, maroon red and మనకి పీకాక్ గ్రీను. సూపర్ ప్రైజ్ ఐదు వందల నలభై యాక్చువల్లీ ప్రైజు, కానీ మనం ఇస్తున్నాం శ్రావణ మాసం స్పెషల్ ఐదు వందల ముప్పై ఇంటూ ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఇది ఒక జాక్పాట్ లాంటి కలెక్షన్ చూపిస్తున్నాము. లావెండర్ ఇయర్ స్పెషల్ కలర్ కదండి. అండ్ ఈ కలర్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎనిమిది వస్తాయి. ఎనిమిది కూడా మనకి violet queen, violet special violet queen చూసారా లక్ష్మీ బ్రాండెడ్లో. మీరు ఎనిమిది డిజిటల్స్ వేసుకుంటానంటే ఓకే అండి, లేదంటే ఎనీ ఫోర్ డిజిటల్స్ తీసుకోవచ్చు. కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అయితే ఉంటాయన్నమాట. పళ్ళు ఎనిమిది ఎనిమిది రకాల different catalogues, satin border. Okay, one of the design open ఇస్తున్నాం అంతే. కానీ ఎనిమిది నేను లావెండర్ స్పెషల్ చూపిస్తాను. లావెండర్ క్వీన్ క్వీన్ కావాలి అంటే మీకు ఇది ఎనిమిది ఉన్న బండిలు ఇమ్మంటే ఇచ్చేస్తారు. ఇది మనకి బ్లౌజు. ఓకే, ఇప్పుడు ఈ ఎనిమిదిలో మనం ఎనిమిది లావెండర్ కలర్స్, ఎనిమిది లావెండర్ డిజైన్స్ అయితే చూద్దాము. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నైంటీ. ఇంక ఇందులో మాత్రం తగ్గించేది ఏమి ఉండదు. ఇది చాలా చాలా సుపీరియర్ క్వాలిటీ ఇస్తూ మనం ఈ ప్రైస్ ఇస్తున్నాం. లావెండరే డిజిటల్ మారింది మీరు గమనిస్తే. Okay, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one. మీరు ఎనీ ఫోర్ అయినా తీసుకోవచ్చు, లేదు ఎయిట్ కావాలంటే ఎయిట్ తీసుకోవచ్చు. ఇది నాలుగు వందల తొంభై, నాలుగు వందల తొంభై ఇంటూ ఎయిట్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో కొనండి అమ్మండి మర్చిపోండి అనే ఛాన్స్ ప్రైజ్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. డార్క్ మనకి లక్స్ గ్రీన్ అయితే వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకి ఇలా గోల్డ్ జెరీ బార్డర్ విత్ మనకి మధ్యలో అంతా కూడా చాకో సీక్వెన్స్. ఇదంతా కూడా మనకి టూలిప్స్ తో లోటస్ తో మనకి అంతా కూడా పళ్ళు అనమాట, రేడియం పళ్ళు. సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. Okay, very nice sari, very nice quality. And ఇది మనకి ఛాన్స్ ప్రైస్ అండి, అమ్మండి మర్చిపోండి, ఈ ఛాన్స్ వన్ టైం ఛాన్స్. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో విత్ మనకి హ్యాండ్స్ బార్డర్. ఓకే, ఇందులో ఏంటంటే మనకి ట్వెల్వ్ కలర్ చార్ట్ వస్తుంది. మీ ఇష్టం అండి, ఎనీ సిక్స్ సపోర్ట్ ఇస్తాము. ఇది ప్రైస్ మాత్రం అమేజింగ్ ఉంటుంది, చాలా అమేజింగ్గా ఉంటుంది. అండ్ ట్వెల్వ్ కలర్స్ చూడండి, ట్వెల్వ్ కలర్స్ వేసుకుంటే చాలా కలుస్తాయి. Pink, sea green, Peach colour, sky blue, green colour and dark pink and మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, అంటే సారీ అండి, parrot green, Ghulam pink, mustard combination and మనకి వచ్చేసరికి ash, okay, grey colour and మనకి వైలెట్. ఓవరాల్గా ఇదన్నమాట మనకి పిక్. ప్రైస్ అన్న
నాలుగు తొంభై
నాలుగు వందల తొంభై రూపాయలు,
నాలుగు అరవై
నాలుగు వందల అరవై రూపాయలండి. నాలుగు అరవై ఇంటూ ట్వెల్వ్ అనమాట. మీకు ఎనీ సిక్స్ కూడా ఇస్తాము, ఈ ప్యాటర్న్లో సపోర్ట్ చేస్తాము. కానీ నాలుగు అరవై అన్న మాట బయట అయితే ఈ క్వాలిటీకి ఈ డిజైన్స్కి పొరపాటును కూడా ఉండదు, గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి షిమ్మర్ షేడెడ్ అనమాట. విత్ మనకంతా కూడా ఇదిగోండి కట్ బార్డర్ అయితే వస్తుంది. చూసారు కదా, బార్డర్ మీదంతా కూడా మనకి కట్ వర్క్ వచ్చి సిరోస్కి స్టోన్ అయితే వస్తుంది. అండ్ మొత్తం షేడెడ్ ఆల్ ఓవర్ మనకి అంత శారీ అంతా షేడెడ్ అనమాట. టూ కలర్ కాంబినేషన్ లో మనకి హెవీ హెవీ ప్యాటర్న్ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ ఇందులో చాలా స్పెషల్ గా వస్తుంది. విత్ ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు చూడని కలర్ చార్టు, మీరు చూడని బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి షైన్ షైన్ అవుతూనే ఉంటుంది. విత్ మనకి ఈ అంటే స్పార్క్లు కూడా మొత్తం సారీ అంతా కూడా మనకి అంటే బ్లింక్ అవుతూనే ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ అనేది చూడండి, ఫస్ట్ టైం మనకి ఎంత కూడా సీక్వెన్స్ బ్లౌజ్ జార్జెట్ అయితే ఇచ్చారు. ఇప్పటిదాకా ఈ డిజిటల్ ఈ థ్రెడ్ వరకు ఈ సీక్వెన్స్ అయితే మనకి రాలేదండి. మంచి colour, very dark onion pink shade, beautiful colour అండి. విత్ లైట్ వెయిట్ అండ్ మనకి కంప్లీట్ మళ్ళీ వాషబుల్. ఫ్యాన్సీలో ఇంత లో ప్రైస్ అన్నట్టు అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటాయి. సపోటా షేడు, ఓకే, మంచి guava green, Rama green, golden yellow colour and మనకి వచ్చరికి ద్రాక్ష కలరు. ఓవరాల్గా సిక్స్ కలర్స్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల ముప్పై అయితే, కానీ మనం ఇస్తున్న ప్రైస్ ఆరు వందల ఇరవై రూపాయలు.
ఆరు వందల
ఆరు వందల ఇరవై into beautiful beautiful six colour chart అనమాట. వీడియోలో ఇప్పుడు మనం ఓపెన్ పిక్ ఇస్తున్న కలర్ వచ్చేసరికి ఈ కలర్కి ఈ డిజైన్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా మనమైతే ఇస్తామన్నమాట. ప్యూర్ డోలా. సో చూసారు కదండి, మనకి డిజిటల్ డోలా వస్తుంది. విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ మనకి జెరీ బార్డర్ అనమాట. అండ్ మనకి జిగ్జాగ్ స్టైల్లో మంచి బార్డర్, పింక్ కలర్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది మనకి ఓవరాల్ గా సారీ లుక్. పళ్ళు చూసారు కదా, ఇంకా సారీ అంతా చూడండి. ఇదే కలర్ మీకు ఎన్నైనా ఇవ్వగలుగుతాం, మినిమం ఒక ఫోర్ are five తీసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము సారీ మొత్తం సారీ కొలతలు కూడా పెద్ద వస్తాయండి, ఎందుకంటే ఇది లక్ష్మీ బ్రాండెడ్లో అనమాట. సో హెవీ ప్యాటర్న్ బాగా. బ్లౌజ్ చూద్దామండి, పూర్తిగా కాంట్రాస్ట్ విత్ మనకి వచ్చరికి పట్టు మెటీరియల్లో, అలానే మనకి వచ్చరికి hands weaving border and very nice.
ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ త్రీ ఇందులో ఇంకా తగ్గించేది ఏం లేదండి. త్రీ ఫిఫ్టీ ఇంటూ మీరు ఎన్ని తీసుకుంటే అన్ని పీసెస్ అనమాట. ఇది ఒక కలర్ కదా. అండ్ నెక్స్ట్ ఇంకా కలర్ చార్ట్ అనేది చూద్దాం. మన next collection dark lavender colour కి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది మనకి బార్డర్ అంతా కూడా మనకి మంచి సాటిన్ బార్డర్ వచ్చేసి అంతా కూడా రేషం లైన్ అంతా కూడా మనకి విస్కస్ వస్తుందండి. ఇది మనకి కలంకారీ మనకి అంటే కొండపల్లి బొమ్మల డిజైన్ అనమాట. ఆఫ్ అండ్ ఆఫ్ అయితే వస్తుంది. మంచి పర్పుల్ విత్ మనకి yellow colour combination, very very nice checks అనమాట. ఇది కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్ మీకు ఎన్ని ప్యాటర్న్స్ అయితే మనమైతే ఇస్తామన్నమాట. విత్ బ్లౌజ్ స్పెషల్ గా ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా అయితే మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సారీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అండి. Four fifty to five hundred వరకు సేల్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ వస్తుంది. ఎల్లో లైన్స్ కొండపల్లి బొమ్మ, వెరీ వెరీ నైస్ అండి. ఇదే కలర్ ఇదే కాంబినేషన్ ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము. Same price three fifty only. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వైట్ అండ్ మనకి black colour black combination with మనకి కిందంతా కూడా ఇదిగోండి గోల్డ్ బార్డర్ అయితే వచ్చిందనమాట పీకాక్స్ తో. విత్ మనకి ఇదంతా కూడా పటోలా కౌ డిజైన్ వచ్చేసరికి పళ్ళు అనమాట. సారీలో కూడా మనకి లోటస్ అయితే వస్తుంది, గమనించండి. సో ఓవరాల్ పీ మనకి లుక్ అయితే ఇదనమాట. ఇది కూడా ఇదే కలర్ ఇదే డిజైన్ మనం ఎన్ని పీసెస్ అయినా ఇస్తాము. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం. శారీ క్వాలిటీ అయితే చాలా హై క్వాలిటీ వస్తుంది. బయట చాలా హెవీ ప్రైస్ ఉందండి. ఇది మనకి blouse, hands border, very nice. Just three fifty. ఇదే ప్యాటర్న్ మీకు ఎన్ని పీసెస్ అయినా ఇస్తామన్నమాట. అండ్ ఇదే కాంబినేషన్ లో ఇదే ప్రైస్ లో మనకి కొంచెం లిటిల్ బిట్ డిజైన్ మారి మనకి ఇంకొక వైట్ అండ్ బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది కూడా చూద్దాం. ఇది మనకి కౌ విత్ మనకి కమలం డిజైన్, లోటస్ కమలం డిజైన్ వచ్చింది కదా. అండ్ నెక్స్ట్ ఏం వచ్చింది అండ్ ప్రైస్ మాత్రం సేమేనండి. డిజైన్ ఒకటే మీరు వాచ్ చేయండి. పళ్ళు కలంకారీ, వెరీ నైస్ బార్డర్, రేషం బార్డర్, మీనా అంత చాప్ అనమాట, ఫిష్ డిజైను. ఓకే, ఇదే వేరియేషన్ మనకి. ఇది మనకి లోటస్ అండ్ కౌ డిజైన్ అయితే ఫస్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ఫిష్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా లతల ప్యాటర్న్. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే పటోలా ఫ్లవర్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. ఓకే, త్రీ ఫిఫ్టీ అండి. ఇవైనా మీరు తీసుకోవచ్చు, ఇవైనా తీసుకోవచ్చు, ఏవైనా మినిమం ఫైవ్ అండి, గమనించండి. టూ బార్డర్స్ టూ శారీస్ మీకు క్లియర్ కట్గా అయితే చూపించాను. సో వీడియోలో మన నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి పట్టు బార్డర్ వచ్చింది, కలసం రుద్రాక్ష బార్డర్ వచ్చి మధ్యలో అంతా కూడా ఇలా చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు మీద బటర్ఫ్లైస్ అనమాట. ఇది మనకి ప్రైస్ కొద్దిగా లిటిల్ బిట్ అండి, అసలు ఎంత లిటిల్ బిట్ మీకు నేను చెప్తాను. మంచి బటర్ఫ్లైస్ అనమాట. బార్డర్ మీద అంతా కూడా మనకి చాకో సీక్వెన్స్ అయితే వస్తుంది. అండ్ సారీ అంతా చూడండి, ఇది కూడా మనకి వచ్చేసరికి ప్యూర్ డోలా అయితే వస్తుంది అనమాట, డోలా పట్టు. అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇదే ప్యాటర్న్ ఇదే స్టైల్లో మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇవ్వగలుగుతాం. అండ్ మనకి బార్డర్ అండ్ బార్డర్ మీద అంతా కూడా మనకి రేషము విత్ మనకి అంతా కూడా చాకో సీక్వెన్స్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ మనకి మూడు వందల అరవై రూపాయలు. అండ్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇదే ప్యాటర్న్లో అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. ఇలానే ఇంకా ఒక టూ డిజైన్స్ ఉన్నాయి కలర్ చార్ట్లో, అవి కూడా చూద్దాము.
Next collection black and red colour combination అండి. అండ్ టాజిల్స్ అనమాట. ఇదంతా కూడా మీకైతే టాజిల్స్ అయితే వస్తాయి. విత్ మనకి అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి లీఫీ అనమాట. అండ్ మంచి హెవీ మైకా ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి ఇంకా సారీ అంతా కూడా ఇంకా ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ మీద ఈ ఫ్లవరు విత్ మనకి మ్యాంగో బుట్ట అనేది వస్తూనే ఉంటుంది. టాజిల్స్ వచ్చేసరికి మనకి రెడ్ రిలేటెడ్ గా వస్తాయి అనమాట. ఎందుకంటే మనకి బ్లౌజ్ అనేది సేమ్ కాంబినేషన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అయితే చూపిస్తాను. అండ్ రెడ్ మీద మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూడండి, వెరీ నైస్. ఇది మీకు డబుల్ ఫోల్డింగ్ లో పెట్టాము. అండ్ బోత్ సైడ్స్ మనకి వర్క్ అనమాట. చూడండి, ఆల్ ఓవర్ మనకి ఫుల్ ఫుల్ జర్దోసి వర్క్ విత్ మనకి థ్రెడ్ వర్క్ అనమాట. బ్లాక్ విత్ మనకి red colour combination very very nice. ఇదే పీసు మీకు ఎన్ని కావాలని ఇవ్వగలుగుతాం, కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ రిమైనింగ్ మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూద్దాము. మరొక స్పెషల్ కలర్ చార్ట్ అండి, మంచి లావెండర్ కలర్. ఇది బార్డర్ అంతా కూడా మీరు కనుక చూస్తే అండ్ ఫుల్ కట్ వర్క్ వచ్చి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది స్పెషల్ కలర్. మనకి వచ్చేసరికి ఇమిటేషన్స్ ఉంటాయి, ఇది మాత్రం ఇమిటేషన్ కాదండి, మనకి ప్యూర్ అనమాట. విత్ మనకి సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా అంటే జిగ్జాగ్ లైన్ పార్లల్ గా మనకి అనేది ఇలా మైకా అనేది వస్తుంది అనమాట. మంచి లావెండర్. ఇంతకు ముందు ఏంటంటే మనకి అంటే యాంటిక్ సిల్వర్ లో అయితే వచ్చింది, ఇప్పుడైతే మనకి అంతా కూడా లావెండర్ లో వచ్చింది అనమాట. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్ అయితే వస్తుంది, డార్క్. చూడండి హ్యాండ్స్ బార్డర్ ఎంత హెవీగా ఉందో. వావ్, ఈ కాంబినేషన్ వెరీ నైస్. అంటే ఇంతకుముందు దీనిలో వేరే కాంబినేషన్ చూసాం కానీ ఇది వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఇలా ఫ్లవర్ వీవింగ్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఐదు వందల ఇరవై రూపాయలండి. ఇది కూడా మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మీకు వచ్చేసరికి ఎన్ని పీసెస్ అయినా ఎన్ని పీసెస్ అయినా మనం ఇవ్వగలుగుతాము. And same price. Minimum resellers ఎవరైనా ఉంటే ఒక త్రీ నుంచి ఒక ఫైవ్ అనేది తీసుకోవాలి, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ సో వీడియోలో మనం షేర్ చేసే కలెక్షనే కాకుండా నెక్స్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయో. అండ్ వీటితో పాటు లంగావోణిలో కూడా కొన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. సో లంగావోణిలో కూడా మనకి పట్టు లంగావోణిలు అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా మనకి ఓణి అండ్ బ్లౌజు లంగా ఇవి కూడా మనకి చూడండి ఆల్ కలర్స్ అన్నమాట. అదే అండి మేము చెప్పేది. అందుకే షాపుని విజిట్ చేస్తే మీరు అంటే ఎన్ని రకాల డిజైన్స్ అయినా మీరు చూసుకోవచ్చు. సిలికోన్ అయితే మనకి మొన్న ఎంత కలెక్షన్ చూపించామో చూసే ఉంటారు, కానీ ఇప్పుడు చూడండి మనకి కొద్ది కలెక్షన్ అనమాట. మళ్ళీ మనకైతే రీస్టాక్ అయితే అవుతాయి, కానీ ఇలా వస్తూ ఉంటే ఇలా అయిపోతూ ఉంటాయండి. సో ఎవరికైనా చెప్పేది ఒకటి, వీలైనంత వరకు షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ టాప్స్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.